ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం శనివారం రాత్రి పడుకునే ముందు దీనిని మీ తల కింద పెట్టి పడుకోండి. ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. అలాగే శనిగ్రహ దోషాల నుండి, ఇబ్బందుల నుండి బయటపడతారు. అలాగే చాలామంది అడుగుతున్నది ఏంటంటే, మా మీద తంత్రం జరిగింది, మా మీద మంత్రప్రయోగం జరిగింది, మా మీద వశీకరణ ప్రయోగాలు జరిగాయి, ఇలా చాలామంది అడుగుతూ ఉన్నారు. అలాంటి ప్రయోగాల నుండి కూడా మీరు బయటపడవచ్చు. అలాగే మీకు అనుమానం ఉన్నా సరే, అంటే ఇలా జరిగిందేమో అని అనుమానం ఉన్నా సరే ఈ ప్రయోగాన్ని మీరు చేయవచ్చు. అలాగే ఈ ప్రయోగం చేయడం వల్ల మీకు తంత్ర మంత్ర ప్రయోగ బాధలు, వీటి వల్ల వచ్చే ఇబ్బందులు తగ్గుతాయి. అలాగే మీ ఇంటిలో ధనం నిలబడుతుంది. అనేక రకాలైన సమస్యలు, మాకు ఈ సమస్య ఉందండి, ఆ సమస్య ఉందండి, ఇలా రకరకాల సమస్యలు, ఆ సమస్యలన్నిటి నుంచి బయటపడడానికి మీకు మార్గాలు తెలుస్తాయి. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య సమస్యలు ఉంటే అవి తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య కానీ, కుటుంబ సభ్యుల మధ్య కానీ, అంటే అన్న, చెల్లి, అక్క, తమ్ముడు, ఇలా తల్లి, పిల్లలు, ఇలా ఈ ఇలాంటి సమస్యలు ఉన్నా సరే మీరు బయటపడతారు. ఇంకొకటి ఏంటంటే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ముఖ్యంగా మీ జాతకంలో శనిగ్రహం బలపడుతుంది. నకారాత్మక శక్తి అంటే నెగటివ్ ఎనర్జీ నుండి బయటపడతారు. మీ ఇంటిలో మీరు సుఖంగాను సంతోషంగాను సమృద్ధి మీ ఇంట్లో పెరుగుతాయి. అంటే భార్య, పిల్లలు, మీరు చేసే పనుల్లో మంచి మార్పులు మీరు చూడగలుగుతారు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయకూడదు. ఈ ఉపాయానికి కావాల్సింది మిరియాలు. అది కూడా ఎక్కువ కూడా కాదు, ఎనిమిది మిరియాలు. మన ఇంట్లో అందరిలో ఉంటాయి. ఒక ఎనిమిది మిరియాలు కావాలి. నేను చూపిస్తాను. మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. ఎనిమిది చాలు. ఎనిమిది మిరియాలు కావాలి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. ఆ విధంగా ప్రయత్నించండి. చెప్పిన విధానం అర్థం కాకపోయినా, పదార్థం అందుబాటులో లేకపోయినా ఉపాయాన్ని చేయమాకండి. ఇది నా విన్నపం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే చాలామంది మిత్రులు రెగ్యులర్గా చెప్తూనే ఉన్నాను, అనేక సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. రెగ్యులర్గా ఫాలో అయ్యేవారే.
వీడియోస్లోకి వెళ్ళండి, ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. అలా చూడడం చేత కావడం లేదంటే వీడియో డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇచ్చాను, దాన్ని క్లిక్ చేయండి. అన్ని వీడియోస్ ఓపెన్ అవుతాయి. దాంట్లో మీకు ఉన్న సమస్యకి మీరు ఏది చేయగలిగితే అది చేయవచ్చు. మీరు అవేమీ చూడకుండా కామెంట్ చేయడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. నేను రిప్లై కూడా ఇవ్వను. ఎందుకంటే ఒక్కొక్క సమస్యకి వంద పైన వీడియోలు ఉంటాయి. అన్ని రకాల సమస్యలకి ఉన్నాయి. తేలికగా ఉంటాయి, కష్టమైనవి ఉంటాయి. మీరు ఏది చేయగలుగుతారో అది ప్రయత్నించండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను. మీరు రెగ్యులర్గా ఎవరైతే ఫాలో అవుతున్నారో వారికి వీడియోలు రాకపోతే, మేము నోటిఫికేషన్ రావడం లేదు మాకు అనేవారికి ఫేస్బుక్లో ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి. నేను ప్రతిరోజు కూడా చేసిన వీడియో దాంట్లో షేర్ చేస్తూ ఉంటాను. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలో చెప్తాను. చాలా తేలికైంది, చాలా చాలా తేలికైంది, అద్భుతమైన శక్తి కలిగింది. ఎందుకంటే మిరియాలను మనం ఎన్నో రకాల తంత్రమంత్ర ప్రయోగాలకు వాడుతూ ఉంటాం, విరివిరిగా వాడుతూ ఉంటాం. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ నుంచి అయినా సరే తప్పించగలిగే శక్తి మిరియాలకు ఉంటుంది. ఈ ఉపాయాన్ని మీరు రాత్రి పడుకునే ముందు మాత్రమే చేయాలి. చేసే ముందు కాళ్ళు, చేతులు, ముఖం కడుక్కొని ఉపాయం చేయండి. ఎనిమిది మిరియాలు తీసుకోండి. ఈ మిరియాలని చక్కగా ముక్కలు చేసుకోండి. నేను చూపిస్తాను అది కూడా. మీరు మామూలుగా స్పూన్తో నలగొట్టి నలుగు నలిగిపోతాయి. నేను మీకు చూపిస్తాను. ఇలా మెత్తగా పౌడర్ చేసుకోండి. కచ్చా పిచ్చకండి, మరీ మెత్తగా అవసరం లేదు. ఎనిమిది మాత్రమే. ఓకే, చూడండి పౌడర్ అయిపోయాయి. ఇప్పుడు ఈ పౌడర్ని మనం ఒక వైట్ కలర్ పేపర్లో, మళ్ళీ చెప్తున్నాను, దీనికి ఎలాంటి అంటే మామూలుగా రకరకాలు వాడకూడదు. వైట్ కలర్ పేపర్ మాత్రమే వాడాలి, తెల్లటి పేపర్ మాత్రమే వాడాలి. ఇలా పేపర్ తీసుకోండి. దానిలో చక్కగా ఒక చిన్న ప్యాకెట్లా కట్టుకోండి. ఇలా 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 చిన్న ప్యాకెట్ కట్టుకోండి పౌడర్ని. తర్వాత మీరు ఏం చేస్తారంటే, ఈ రాత్ మీరు ముఖం, కాలు, చేతులు, ముఖం కడుక్కున్న తర్వాత ఈ మరి మొదలు పెట్టాలి. తర్వాత మీరు చక్కగా ఈ పేపర్ని మీరు పడుకునే దిండు కింద పెట్టుకోవాలి. పెట్టుకుని పడుకోండి. మరి మా కుటుంబ సభ్యులకి మేము చేసి ఇవ్వవచ్చా? ఎవరికి వాళ్ళు చేసుకోవాలి. వేరే వారికి సమస్య ఉంటే వారికి చేసి ఇది ఇవ్వకూడదు. ఎవరి సమస్యతో బాధపడుతున్నారో వారు మాత్రమే చేసుకోవాలి. తర్వాత మీ దిండు కింద పెట్టుకున్న తర్వాత మీరు చక్కగా ఉదయం నిద్ర లేచిన తర్వాత మీ దిండు కింద పెట్టుకున్న ఈ పేపర్ ఏదైతే మిరియాల పౌడర్ని కట్టారో మీరు ఇది బయటికి తీసి మీ తల చుట్టూ ఏడుసార్లు తిప్పుకోండి. మరి ఇప్పుడు ఒక అనుమానం ఉంటుంది, ఎలా తిప్పుకోవాలి? యాంటీ క్లాక్ వైజ్ మనకి గడియారం ముళ్ళు ఎలా తిరుగుతుంది, ఇలా తిప్పుకోవాలి ఏడు సార్లు. ఎవరికి వారు వారి తల చుట్టూ యాంటీ క్లాక్ వైజ్ తిప్పుకోండి. తర్వాత ఏదైనా ఒక ప్లేట్లో పెట్టండి. ఇంటి బయటికి వెళ్ళి ఏదైనా ఒక ప్లేట్లో పెట్టి కొంచెం కర్పూరం, మామూలు కర్పూరం పెట్టి ఇంటి బయట బాల్కనీలో కానీ వరండాలో కానీ, ఇంట్లో మాత్రం కాదు, ఇంటి బయట మీ ఇంట్లో ఉన్న గదులు కాకుండా మీ పోర్టుకో ఉన్న బాల్కనీ ఉన్న దాంట్లోకి వెళ్ళండి. ఇంటి పైన ఎక్కడైనా సరే బయట పక్కన దీన్ని ఒక ప్లేట్లో పెట్టి చక్కగా వెలిగించండి. వెలిగించిన తర్వాత ఈ మసి ఉంటుంది కదా, మిగిలిపోతుంది మసి కొంత, ఆ మసిని మీరు డస్ట్బిన్లో పారేయండి, లేదంటే బయట ఎక్కడైనా డ్రైనేజీలో అయినా పారేయండి. ఇది మీరు ఎన్ని రోజులు చేయాలి ఒక అనుమానం ఉంటుంది. ఇలా మీరు ప్రతి శనివారం సాయంత్రం చేస్తూ ఉండండి. మీ జీవితంలో అద్భుతమైన మార్పును చూస్తారు. చాలా చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. అంటే ఖర్చు లేనిది, తేలికైనది, విశేషమైన ఫలితం ఉంటుంది. ఎటువంటి లాభాలు కలుగుతాయి? మీకు ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే శనిగ్రహ దోషాల నుండి, ఇబ్బందుల నుండి బయటపడతారు. అలాగే ముఖ్యంగా మీ మీద మీకు అనుమానాలు ఉంటాయి. మా మీద తంత్రమంత్ర ప్రయోగాలు జరిగాయని, వశీకరణ ప్రయోగాలు జరిగాయని, ఎవరైనా ఏదైనా చేస్తున్నారని అనుమానం. ఇలా అనుమానం ఉన్న ఈ ప్రయోగం చేయడం వల్ల తొలగిపోతుంది. తంత్రమంత్ర ప్రయోగ బాధలు ఒకవేళ మీకు అంతకుముందు జరిగి ఉన్నా ఆ ప్రయోగ బాధల నుండి బయటపడతారు. ఒక రకమైన సమస్యని కాదు, అనేక రకాల సమస్యలతో సతమతమవుతూ ఉంటే ఈ చిన్న ప్రయోగాన్ని చేసి చూడండి. ఇందులో జాతి, మతము, కులం ఇలాంటివి ఏమీ లేవు, ఎవరైనా చేయవచ్చు. ఇక్కడ సమస్య ఏమవుతుందంటే ప్రతి దానికి కూడా మనం లేని విషయాన్ని ఆపాదించుకుంటూ ఉంటాం. నేను చెప్పాను, ఇందులో ఏం చెప్పాను, నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయకూడదని చెప్పాను. మాకు మేము అలా ఉన్నామండి, మేము ఎలా ఉన్నామండి, మేము చేయొచ్చా, ఇంకేం చెప్పలేదు కదా నేను. నేనేమి చెప్పలేదు అంటే నిర్భయంగా చేయవచ్చని అర్థం, అది గుర్తుంచుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. తేలికైనవి నమ్మి విశ్వాసంతో ప్రయత్నం చేస్తే ఫలితాలు వస్తాయి. అసలు ఇలాంటివన్నీ జరగవండి, వేస్ట్ అండి అనేవారు పొరపాటు చూడమాకండి. ఎందుకంటే మీ టయాన్ని వృధా చేసుకోవద్దు, దానికి మళ్ళీ వేస్ట్ అని కామెంట్ చేయడం కూడా వేస్ట్. కాబట్టి మీ సమయాన్ని వృధా చేసుకోమాకండి. నమ్మితే చేయండి, నమ్మకపోతే వదిలేయండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.